ఇదేంటి ఏందో సౌండ్ వస్తుంది బయట. ఏం పగలు కొడుతున్నావు నందు?
చూడక్క, బెల్లం ఎంతసేపటి నుంచి పగలగొట్టినా పగలడం లేదు.
ఎందుకు పగలు కొడుతున్నావు?
పొద్దున్నే పరమాన్నం చేద్దామనేసక్క.
ఇంత బండరాయి ఉన్న ఈ బెల్లాన్ని ఆ చిన్న సుత్తితో పగలగొడితే పగులుతుందనేనా?
చేయాలక్క?
ఒక సులభమైన మెథడ్ ఉంది, ఎలా కరిగించాలో పొడి పొడిగా బెల్లాన్ని నేను చెప్తాను, పద ఇంట్లో వెళ్దాం.
సరే అక్క.
నందు ఫస్ట్ స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టాలి. కుక్కర్ పెట్టిన తర్వాత కొంచెం వేడైన తర్వాత ఇందులో చిన్న ప్లేటు కానీ లేదంటే స్టాండ్ కానీ లేదంటే కొంతమంది సాల్ట్ కూడా వేస్తారు, ఇంకొంతమంది కింద ఇసుక కూడా వేస్తారనమాట. మనం మాత్రం ఈ స్టీల్ ప్లేట్ పెడదాము. ఈ ప్లేట్ ఇట్లా పెట్టిన తర్వాత దాని మీద ఈ బెల్లం ముద్ద ఉంటుంది కదా, ఆ ముద్దనైతే పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత దానికి మూత అనేది వేసి హై ఫ్లేమ్లో టూ మినిట్స్, తర్వాత లో ఫ్లేమ్లో మూడు నిమిషాలు, మొత్తం ఐదు నిమిషాలు పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇట్లా ఐదు నిమిషాలు వేడి చేసుకున్నట్లయితే దీనికి విజిల్ వేయకూడదు. విజిల్ వేయకుండానే మూత అలాగే పెట్టి వేడి చేయాలి బెల్లాన్ని అయితే. ఇలా వేడి చేయడం వల్ల చాలా సులభంగా బెల్లం అనేది పొడైపోతుంది. ఇప్పుడైతే ఐదు నిమిషాలు అయిపోయింది కదా, ఇంకా ప్లేట్లో పెట్టి కట్ చేద్దాం పదా.
మీరేం చేస్తున్నారు కో?
అబ్బా టైంకి వచ్చా బాలా, పదా బెల్లాన్ని కట్ చేద్దు కానీ. సో బాలా అయితే వచ్చేసాడు, తన దగ్గర అయితే కట్ చేపిస్తున్నాం బెల్లం. సో కాలుతుంది అంటున్నాడు పైన, సో టకటక కట్ చేసేస్తున్నాడు అనమాట. నార్మల్గా బెల్లం ఇంత ఈజీగా చాకుతో కోయలేమన్నమాట. ఇప్పుడైతే వేడి చేసాం కాబట్టి చాలా సులభంగా మనం కూరగాయలు కోసేసినట్లు ఎంత ఈజీగా వచ్చేస్తుందో చూస్తున్నారు కదా, మీ ముందరే కట్ చేస్తున్నాడు బాలా అయితే. చాలా ఈజీగా అనేది వచ్చేస్తుంది. ఇట్లా చాలా ఎంత బెల్లమైనా సరే ఈ విధంగా వేడి చేసుకొని కట్ చేసుకున్నట్లయితే ఏమాత్రం కష్టం ఎక్కువ పడకుండా చాలా ఈజీగా బెల్లాన్ని పొడి చేసుకోవచ్చు. ఇంకొన్ని బెల్లాలు ఎట్లుంటాయంటే కొంచెం తేమగా ఉంటాయి. ఇట్లా వేడి చేసినప్పుడు కొంచెం తేమ తేమగా ఉన్నట్లు అయిపోతుంది కదా, అలాంటప్పుడు ఇట్లా కట్ చేసుకొని ఫ్యాన్ కింద పెట్టుకుంటే కొంచెం పొడి పొడిగా అయిపోతుంది. తర్వాత స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజుల తర్వాత అయినా మనం వాడుకోవచ్చు, చాలా ఈజీగా అనేది వాడుకోవచ్చు అనమాట. మా నాన్నమ్మ ఉన్నప్పుడు ఎలా చేసేదంటే ఒక చేటలో ఒక క్లాత్ లాంటిది పెట్టేసి దాంట్లో బెల్లం పెట్టేసి ఆ బెల్లం మీద ఆ బట్ట మొత్తం కప్పేసి రాయితోనో లేకపోతే మనం నూరుతాం కదా రోకలతోనో అట్లా కొట్టేదనమాట. చాలా కష్టంగా అయితే పగలగొట్టే వాళ్ళం ఏదైనా ఫెస్టివల్స్ వచ్చి ఏమైనా చేయాలంటే. సో ఇప్పుడైతే చాలా ఈజీ అనమాట. నేను యూట్యూబ్లో చూశాను ఇదైతే. సో
చూడండి, చాలా ఈజీగా తురిమేసామన్నమాట. నార్మల్గా అయితే ఇట్లా తురమడం చాలా కష్టం కదా, బెల్లం గట్టిగా ఉంటుంది కాబట్టి. ఇట్లా కొంచెం వేడి చేసినట్లయితే చాలా ఈజీగా అనేది బెల్లం అనేది చేసుకోవచ్చు. ఇంకా అక్కడక్కడ కొంచెం మరీ పొడిగా రాకుండా అక్కడక్కడ కొంచెం పెల్లలు పెల్లలు వస్తాయి కదా, అలాంటప్పుడు కొంచెం మనం చేత్తో నలుపుకున్న తర్వాత లేదా దేంతో అయినా సరే మిక్సీలో కూడా పట్టుకోవచ్చు, సరిపోతుందన్నమాట. సో ఐదు లేదా పది నిమిషాలు, మరీ కొంచెం ఎక్కువగా బెల్లం ఉందనుకోండి పెద్ద ముద్దలాగా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఒక పది నిమిషాలు పెట్టుకున్నా ఇంకా కొంచెం త్వరగా పని అనేది అయిపోతుంది. సో మేమైతే బెల్లాన్ని పొడి చేసేసాం, ఒక డబ్బాలో స్టోర్ చేసుకుందాం అనేసి ఒక డబ్బాలో అయితే పెడుతున్నాం అనమాట. సో ఫైనల్గా మేమైతే బెల్లాన్ని పొడి చేసేసాం. ఎప్పుడైనా సరే చాలా ఈజీగా ఈ పొడి కలుపుకొని ఏదైనా సరే మనం త్వరగా వంటలు అనేది చేసుకోవచ్చు.
సో చూడు ఎంత మంచిగా బెల్లం పొడి అనేది చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye friends.